హలో అండి, ఇవాళ మన స్పెషల్ క్యారెట్ తురుము వేపుడు అండి. వేడి వేడి రైస్లోకి టేస్టీగా స్పైసీగా ఉండే క్యారెట్ తురుము ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు మనం క్యారెట్ ముక్కల కర్రీ చేసుకుంటాం కదా, అది కొంచెం ఎంత కాదనుకున్నా స్వీట్నెస్ తగులుతుంది. అసలు స్వీట్గా లేకుండా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక అర కేజీ క్యారెట్స్ తీసుకొని ఇట్లా పీల్ తీసేసుకొని తురిమి పెట్టుకున్నానండి. క్యారెట్ని ఇలా కొబ్బరిలాగా తురిమి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా తురిమేసి ముందుగానే తురిమి పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంకా ప్రిపరేషన్ విధానం చూపించేస్తాను. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు పోపు దినుసులు కొంచెం ఆయిల్లో వే వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చీలు యాడ్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా, ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే విధంగా నేను చూపిస్తున్న విధంగా అలా ఉల్లిపాయలు కొంచెం వేగే వరకు వేయించుకోండి. ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు క్యారెట్ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా తిప్పుకుంటూ క్యారెట్ పచ్చివాసన పోవాలండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ, స్పైసీగా ఉంటుంది. మసాలా యాడ్ చేసుకుంటే స్వీట్నెస్సే ఉండదండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ కర్రీ. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరి ఒక్కసారి ఈ సాల్ట్ పసుపు ఈ కర్రీకి బాగా పట్టే విధంగా ఇలా కలుపుకోండి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే వరకు ఇలా కలిపేసుకోండి. టూ త్రీ మినిట్స్ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం, మీ స్పైసీకి తగ్గట్టండి. నేను ఇక్కడ మసాలా తీసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి అండి. ఇంకా నేనేం వేయలేదు. అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి చిన్న చిన్న పీసెస్ తీసుకొని దీన్ని ఇట్లా మిక్సీ పట్టుకొని ఎవరి స్పైసీనెస్కి తగ్గట్టు అలా మసాలా వేసుకోండి. అస్సలు స్వీట్నెస్ ఉండదండి, ఎందుకంటే మసాలా, కారం ఇవన్నీ మనం కొంచెం ఎక్కువగానే వేసాం కాబట్టి ఈ క్యారెట్ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఎంత టేస్టీగానే ఉంటుందండి. బాగా ఈ మసాలా, ఈ కారం ఇదంతా బాగా కర్రీకి పట్టే విధంగా అలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అయినా అలా కలిపేసి వదిలేసేయాలండి కర్రీని. ఫైవ్ మినిట్స్కి పచ్చివాసన అంతా పోయి కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ తురుము ఫ్రై. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.